ఎక్కడికో వెళ్ళడం వల్ల ఏది రాదు అన్న విషయాన్ని మీరు ఎప్పుడైతే అంగీకరిస్తారో అప్పుడు మీ సొంత విజ్ఞానం మేల్కొంటుందంటున్నాను నేను. మీకోసం మీరు ఎక్కడికి పరుగులు పెట్టక్కర్లేదు, మీ పరుగును ఆపితే సరిపోతుందంటున్నాను. మీరందరూ జీవనాన్ని అలవర్చుకోవాలనుకుంటున్నారు. అది అలవర్చుకుంటే ఇంకోటి ఏదో అవుతుంది తప్ప మీ జీవనం కాదు అది. మీ జీవనం ఎప్పుడూ కూడా ప్రణాళికలతోటి నిర్మితం కాలేదు. అది జీవనం అనేటువంటిది చాలా సహజ సిద్ధమైంది. అది మీకు జీవించడానికి సంసిద్ధత లేనప్పుడు, అంటే సహజంగా మీరు మీరుగా ఉండటానికి మీకు సంసిద్ధత లేనప్పుడు మీరు ఆనందం యొక్క వైభవాన్ని ఎలాగ ఆస్వాదింతారంటున్నాను నేను. మీకు ఎప్పుడు ఏం కావాలంటే దేవుడిగా కావాలి బాగా. మీకు పూర్తి దేవుడే కావాలి. మీకు ఎవరికి దైవత్వం అవసరం లేదంటున్నాను. మీకు మనుషులే కావాలి, మానవత్వం అవసరం లేదు. మీరంతా ప్రక్రియలకు అలవాటు పడిపోయారు, మీ హృదయాన్ని ఆస్వాదించడం మర్చిపోయారు. నీకు ఏది అవసరమో, ఎలా ఉంటే నువ్వు హాయిగా ఉంటావు, ఎలా ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు, ఎలా ఉంటే స్వేచ్ఛగా ఉంటావు, అసలు ఎలా ఉంటే నువ్వు బాగుంటావు అనేటువంటి విషయాన్ని మనం పూర్తిగా మర్చిపోయాం. అందరికీ నచ్చినట్టుగా మనం ఉండాలనుకుంటున్నాం. అది అసలు నీకు ఇప్పుడు స్వేచ్ఛ ఎక్కడుంది? సపోజ్ ఇక్కడికి రావడానికి మీకు ఏదైనా అడ్డంకి ఉందంటే ఆ అడ్డంకిని ఎలా తొలగించుకోవాలని చూస్తున్నారు తప్ప, అర్థమవుతుందా? ఆ అడ్డంకిని తొలగించుకుని ఉన్న చోటనే ఉండి కాస్త మీ అంతరంగాన్ని వీక్షించడం మర్చిపోతున్నారంటున్నాను నేను. ఎక్కడికో వెళ్ళడం వల్ల ఏది రాదు అన్న విషయాన్ని మీరు ఎప్పుడైతే అంగీకరిస్తారో అప్పుడు మీ సొంత విజ్ఞానం మేల్కొంటుందంటున్నాను నేను. మీకోసం మీరు ఎక్కడికి పరుగులు పెట్టక్కర్లేదు, మీ పరుగును ఆపితే సరిపోతుంది అంటున్నాను.
ఏమున్నాయి? రావడం పోవడం తప్ప నాకు ఇంకేం కనిపించడం లేదు. అందరికీ ఏదో కావాలి, అందరికీ ఏదో కావాలి. ఏదో కావాలన్న ఆశే మిమ్మల్ని పూర్తిగా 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 దుఃఖంతో ముంచెత్తేస్తుంది అంటున్నాను. మీరంతా మీ వ్యక్తిగత అనుకూలతలనే కోరుకుంటున్నారు తప్ప అనుకూలత లేని విషయాల్ని స్వాగతించడం లేదంటున్నాను నేను. ఆధ్యాత్మికత అంటే నిన్ను నువ్వు పూర్తిగా వదులుకోవడం, అది నీతో నువ్వు పూర్తిగా మమేకమై ఉండటం, అది పరస్పర్శ లేకుండా జీవించడం, అది నీ సహజ జీవన వైభవం ఏదైతే ఉన్నదో నీ సహజ జీవన వైభవాన్ని చాలా సమృద్ధిగా ఆస్వాదించడం. మీరెప్పుడూ ఇతరుల తాలూకు అనుభవాలు, ఇతరుల తాలూకు అభిప్రాయాలు దీనితోనే మమేకమై ఉంటున్నారు తప్ప మీ అత్యంత సహజమైనటువంటి జీవన వైభవం ఏదైతే ఉన్నదో ఆ వైభవం తాలూకు మూలాలని మీరు అన్వేషించటం లేదంటున్నాను నేను. మీరన్నీ మనసుతో చేసేటువంటి పనులే, మనసు యొక్క మూలంలోనికి వెళ్ళటం లేదంటున్నాను. మీరు మనసుకు సంబంధించినటువంటి ఎక్కువ పనులు మీరు పెట్టుకున్నారనుకోండి, దానివల్ల ఎప్పుడు మూలంలోకి వెళ్తారు? అసలు వెళ్ళడానికి ఏమైనా అవకాశం ఉందంటారా? లేదు. ఇంకా మా నుండి మీరందరూ ఏం కోరుకుంటారో తెలుసా? మీకు అందరికీ ఏదైతే నచ్చుతుందో అదే మేము బోధించాలని కోరుకుంటారు మీరు. అలా అయితేనే చాలా సమృద్ధిగా ఉంటుందనుకుంటారు మీరు. నేను మిమ్మల్ని విమర్శించటం లేదు, నేను మిమ్మల్ని నేరుగా ప్రశ్నిస్తున్నాను. అసలు మీరు ఆధ్యాత్మికత అనేటువంటి విషయాన్ని తీసి పక్కన పెట్టేసి అసలు రెస్ట్ తీసుకుని ఎన్ని సంవత్సరాలు అయిందంటున్నాను నేను. కంప్లీట్ రెస్ట్ మీకోసం మీరు, దేవుడి గోల లేకుండా, గురువుల గోల లేకుండా, అసలు ఏ గందరగోళం లేకుండా మీకు మీరుగా హాయిగా, శాంతిగా, ఆనందంగా మీతో మీరు గడిపి ఎన్నాళ్ళు అవుతుంది? ఉదయం లేచిన దగ్గర నుంచి అంతా కూడా బేరసారాలతోటే నడుస్తుంది. లేదండి నేను ఉదయాన్నే లేచి చాలా ఎక్కువసేపు పూజ చేసుకుంటానండి, అదంతా బేరసారాలే. నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నన్ను చల్లగా చూడు, నన్ను బాగుండాలి. సృష్టిలో ఏ జీవరాశికి లేదు ఈ గందరగోళం, ఒక్క మనిషికే ఉంది.
ఏ జీవరాశికి లేదు, ఎలాంటి గందరగోళం లేదు వీటికి. ఏ జీవరాశికి మీకు ఎక్కడా కూడా బాండింగ్ లేదు, దేనికి బంధం లేదు. అంటే రాగం లేదు, భయం లేదు, అసూయ లేదు, దేనికి లేదు. ఒక మనిషికి ఒక్కడికే ఉంది. అందుకే మనిషి స్థితప్రజ్ఞతను అలవర్చుకోవాలని చూస్తున్నాడు. సకల జీవరాశులు స్థితప్రజ్ఞతతోటే ఉన్నాయి. మనిషి ఒక్కడే అలవర్చుకోవాలనుకుంటున్నాడు దీన్ని. ఏ జీవరాశికి భయం లేదు, మనిషికే భయం. అన్నిటికీ జాగ్రత్త పడడం తెలుసు, భయపడడం తెలియదు. అసలు మనకి భయానికి జాగ్రత్తగా ఉన్న వ్యత్యాసం తెలియదు, ఇష్టాలకి ప్రేమకి ఉన్న వ్యత్యాసం తెలియదు, మనిషికి మానవత్వానికి వ్యత్యాసం తెలియదు, దేవుడికి దైవత్వానికి వ్యత్యాసం తెలియదు. మనకు తెలిసిందల్లా ఒకటే ఒక వ్యత్యాసం, నేను నువ్వు, నేను నువ్వు, నేను నువ్వు. నేను అందుకే మరీ మరీ చెప్తున్నాను, స్టాప్ spiritual ఎంటర్టైన్మెంట్. మీ సమయం అంతా పూర్తిగా దగ్ధమైపోతుంది. మీరందరూ అనుకుంటున్నారు ఎవరో ఒకడు వస్తాడు, వేలు పట్టి నడిపించి తీసుకుని వెళ్ళి ఆ గమ్యంలో కూర్చోబెడతాడని అనుకుంటున్నారు. కానీ ఇదంతా బూటకం అన్న విషయం మీరు త్వరగా తెలుసుకుంటారు. Just a small example. మీకందరికీ ఇష్టమైన దేవుడు ఉన్నాడు, మీకందరికీ ఇష్టమైన గురువులు ఉన్నారు, మీకందరికీ ఇష్టమైనటువంటి స్తోత్రాలు అంటే శాస్త్రపరమైనటువంటి విషయాలు అన్నీ ఉన్నాయి. ఇవేవైనా మీ నిద్దట్లోకి రాగలుగుతున్నాయా? మీకు తేటతెల్లం అయిపోయింది. మీ లోపల మీ ఒక్కరికే చోటు ఉంది, ఎవ్వరికీ చోటు లేదు. మీరేమనుకుంటారంటే నేను లోపలికి వెళ్తే నా దేవుడు కాపాడతాడని. నీ దేవుడు భస్మం కాకుండా నువ్వు లోపలికి పోలేవు అంటున్నాను నేను. మీరంతా నామంతో మమేకమవుదాం అనుకుంటున్నారు. కానీ నామం యొక్క వైభవం ఏంటంటే అది పూర్తిగా వ్యక్తిని పూర్తిగా విచ్ఛిన్నం చేయగలగాలి మీ నామం అంటున్నాను నేను. అది మీరు జపించడం వల్ల వ్యక్తిని కోల్పోవాలి. మీ సహజమైనటువంటి మీ తీవ్రత, మిమ్మల్ని మీరు తెలుసుకోవాలనేటువంటి తీవ్రత, అది ఎప్పుడైతే డైవర్ట్ అయ్యిందో దాని పట్ల తీవ్రత పెరుగుతుంది, మీ పట్ల తీవ్రత పూర్తిగా అణగారిపోతుంది.
మీరంతా మీకంటే భిన్నమైన అంశములు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు పెట్టేటువంటి దృష్టి మీ పట్ల మీరు పెట్టుంటే ఎప్పుడో మీరు ఆనందంతో తేలియాడేవారు. ఇటువంటి రాకపోకలు, లాభనష్ట వ్యాపారాల నుంచి మీరు బయటపడిపోరు. మీరందరూ అనుకుంటున్నారు, ఒకవేళ మీ హృదయ సంపదే, మీ అంతరంగ వైభవమే, మీ నిజస్థితే మీకు చాలా అత్యవసరమైతే మిమ్మల్ని మీరు చాలా దారుణంగా కోల్పోవాలంటున్నాను నేను. మీరు అనుకుంటున్నట్టుగా లేదు. మీరు ఆధ్యాత్మికత పేరుతో ఎంటర్టైన్మెంట్ని కోరుకుంటున్నారు. వాస్తవం ఏంటంటే ఆధ్యాత్మికత పేరుతో కోల్పోవలసింది మిమ్మల్ని మీరు కోల్పోవాలంటున్నాను నేను. ఆధ్యాత్మికత పేరుతో మనం దేన్ని కోల్పోతున్నామా, కల్పించుకుంటున్నామా? కల్పించుకుంటున్నాం. కోల్పోవడం సంభవించటం లేదు. అందుకే మీరు ఎప్పుడూ వ్యక్తిగతమైనటువంటి పరిధితోటే చలామణి అవుతున్నారు అంటున్నాను నేను. ఆధ్యాత్మికత అనేటువంటిది నిన్ను నువ్వు పణంగా పెట్టడం లాంటిది అది. అందుకే భగవాన్ దీన్ని ఏమని చెప్పారంటే మరణానుభవం. ఏంటది? మరణానుభవం అన్నారు. అంటే ధన, మాన, ప్రాణాలని ఆ వస్తువు కోసం పణంగా పెట్టకపోతే దాన్ని మీరు పరిపూర్ణంగా ఆస్వాదించలేరన్నమాట. మీరు హృదయంలోనికి పోలేరు. మీరంతా మీ లోపలికి ఎలా పోవాలని ఆలోచిస్తున్నారు కానీ ఎందుకు వెళ్ళటం లేదు, నాకేం అడ్డుందని ఎవరు ఆలోచించట్లేదు. ఇది సమస్య. మీరంతా ఏమనుకుంటారంటే ఏ ఆలోచన లేకుండా ఉండడం కోసం ఏదో ఒక దేవుణ్ణి వెంట పెట్టుకు వెళ్ళాలనుకుంటారు. ఏదో దేవుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళడం అనేటువంటిది కూడా ఒక పెద్ద ఆలోచన అంటున్నాను నేను. మీ గురించి మీరు ఆలోచించకపోతే మీ గురించి మీరు ఎప్పుడు ఏది తెలుసుకోలేరు. ఆధ్యాత్మికత అనేటువంటిది అది సమూహంతో చేసేటువంటి ప్రయాణం కాదు, అది పూర్తిగా ఒంటరి ప్రయాణం అది. అందులో అన్ని కష్ట నష్టాల్ని నీవు చాలా హృదయపూర్వకమైనటువంటి ప్రేమతో ఆస్వాదించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీకు ఇక్కడ సహకారం చేసేవాళ్ళు ఎవరూ ఏముండరు. మీరు వదులుకోవాల్సిందే చాలా ఎక్కువగా ఉందంటున్నాను నేను.
ఆ శుద్ధత్వాన్ని మీరు ఇప్పుడే ఇక్కడే ఇలా చాలా ప్రత్యక్షంగా అనుభవించవచ్చు దాన్ని. మీకు మీరు అడ్డు లేకపోతే. చాలా అడ్డుపడుతున్నారు మీకు మీరు.